హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కొబ్బరి చట్నీని కొంచెం కొత్తగా చాలా రుచిగా వచ్చేటట్టుగా నేను ఈ వీడియోలో చూపిస్తాను. దోశలో కానీ ఇడ్లీలో కానీ వడలో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా అల్లము, ఒక ఏడు ఎనిమిది వరకు ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా దోరగా ఫ్రై చేసేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. మనం డైలీగా పచ్చిమిర్చితో చేస్తాం కదా కొబ్బరి చట్నీ, ఇలా ఎండుమిర్చితో ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇవి పూర్తిగా చల్లారాక మిక్సీ జార్లోకి వేసేసుకొని పచ్చి కొబ్బరిని ఇలా నీట్గా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మూడు టేబుల్ స్పూన్ వరకు పుట్నాల పప్పు వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ముందుగా దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల చట్నీ మెత్తగా బాగా ఈవెన్గా గ్రైండ్ అవుతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పోపు కోసం స్టవ్ మీద మనం వేయించుకున్న అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా హింగువ వేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపుని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న చట్నీలోకి వేసేసుకోవాలి. చాలా చాలా సింపుల్గా టేస్టీగా కొబ్బరి చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీకు రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే మాత్రం ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. Thanks for watching.